మంచిర్యాల జిల్లా ప్రజలకు, అదేవిధంగా నా స్వగ్రామమైన వెంకట్రావుపేట గ్రామ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ నూతన సంవత్సరంలో అందరూ సంతోషంగా ఉండాలని, ఆరోగ్యవంతులుగా ఉండాలని, అష్ట ఐశ్వర్యాలతో ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మన కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు మన మంచిర్యాల నియోజకవర్గాన్ని రాబోయే రోజులలో చాలా అభివృద్ధి చెందే దిశగా తీసుకెళ్తాడని మీకు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మా వెంకట్రావుపేట గ్రామాన్ని ప్రేమ్ సాగర్ రావు గారు రాబోయే రోజుల్లో దాదాపు ఈ జిల్లాల్లో ఏ గ్రామ పంచాయతీ లేని విధంగా వెంకట్రావుపేట తీర్చిదిస్తారని, నేను దత్తత తీసుకుంటానని మాట ఇచ్చాడు. ఆ విధంగా మళ్ళీ వచ్చే నూతన సంవత్సరం లోపు వెంకట్రావుపేట గ్రామం వివిధ అభివృద్ధులతో నిండి ఉండాలని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ మరొకసారి అందరికీ, మంచిర్యాల జిల్లా ప్రజలకు, ప్రతి ఒక్కరికి, నా సోదరులకు, సోదరిమణులకు పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ అంకతి శ్రీనివాస్, మంచిర్యాల జిల్లా ఆర్టిఏ మెంబర్.